నమస్తే అండి. ఈరోజైతే చక్రాలు చేస్తున్నానండి.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఏం లేదు నాన్న, నీకు చక్రాలంటే ఇష్టం కదా, అడుగుతున్నావు కదా ఈ మధ్య, అందుకని ఇంకా ఈరోజు అయితే చేద్దామని ఇట్లయితే స్టార్ట్ చేసుకుంటున్నా.
అవునా, చక్రాలు చేస్తున్నావు మమ్మీ, thank you. త్వరగా చేయి మమ్మీ, తినాలనిపిస్తుంది.
సరే నాన్న, కొద్దిసేపు అయితే వెయిట్ చేయి, ఇంత తొందరగా అయితే అవ్వదు కదా.
ఏమేమి యాడ్ చేస్తున్నావు మమ్మీ? ఈరోజు నేను కూడా ఇక్కడ ఉండి అబ్జర్వ్ చేస్తాను.
ఏముంది, ఫస్ట్ అయితే బియ్యం పిండి తీసుకోవాలి. అలాగే ఇంకా బాగా టేస్టీగా రావాలి అంటే గనక కొన్ని వేరుశనగ పప్పులు, కొన్ని తెల్ల పప్పులు తీసుకోవాలి. అవి కొంచెం మిక్సీ పట్టేసుకొని ఇందులో కలిపేసుకోవాలి. తర్వాత కొన్ని తెల్ల నువ్వులు, తర్వాత కొంచెం వాము, అలాగే కారము, సాల్టు, కొద్దిగా కలర్ కోసము పసుపు, ఇంకా కొద్దిగా వేడి వేడి ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది
ఎన్ని వేస్తారా మమ్మీ చక్రాలలో?
అవును నాన్న, ఇవన్నీ పడితేనే టేస్టీగా ఉంటాయి. మామూలుగా మూంపల్లి తెల్లపప్పులు ఇవి ఏమీ వేయకుండా కూడా చేస్తారు, కానీ ఇవి వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది తినడానికైతే. అందుకే కదా నువ్వు అంత తొందరగా అయిపించేసేది, ఎన్ని చేసినా కానీ బాగున్నాయి బాగున్నాయి అని.
నిజంగా చాలా టేస్టీగా ఉంటాయి మమ్మీ నువ్వు చేసే చక్రాలు. ఎంత తిన్నా ఇంకా తినాలనిపిస్తుంది.
మరి అదే కదా నేను కూడా చెప్పేది.
అంత వేడి వేడి నూనె ఎందుకు మమ్మీ వేస్తున్నావు? చేయి కాలదా వేసేటప్పుడు, కలిపేటప్పుడు?
అంటే వేడి వేడి నూనె వేసి కలిపినప్పుడు ఏంటంటే చక్రాలు బాగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. లేకపోతే కొంచెం మెత్తగా ఉంటాయి. ఇట్లా వేడి వేడి నూనె వేసి కలిపామంటే క్రిస్పీగా బాగుంటాయి తినడానికి. అందుకే అట్లా నూనె వేసి కొద్దిగా అయితే బాగా ఇట్లా కలుపుకోవాలి పిండి మొత్తము. ఇంకా చెయ్యి అంటే ఏం కాలదు చిన్ని, ఇంకా పక్కన అంతా పిండి వేసి కలుపుతుంటాం కదా, ఇంకా మాకైతే ఇంకా అలవాటే అట్లా. ఇంక ఇట్లా మొత్తం అయితే మొత్తం బాగా ఇట్లా కలిపేసుకోవాలి. నూనె అంతా ఇట్లా పిండికి పట్టేటట్లు ఇట్లా మొత్తం బాగా కలిపేసుకొని ఇంకా తర్వాత నీళ్ళు కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా దీన్ని ముద్దలాగా చేసుకోవాలన్నమాట.
అవునా? అంటే పిండి ఎలా కలుపుకోవాలి? గట్టిగా కలుపుకోవాలా లేకపోతే లూజుగా కలుపుకోవాలా?
అంటే మీడియంగా కలుపుకోవాలన్నమాట. అంత గట్టిగా ఉండకూడదు, అంత లూజ్గా ఉండకూడదు అనమాట. బాగా కొంచెం మీడియంగా కలుపుకుంటే మనకి బాగుంటుంది అనమాట. మరీ గట్టిగా కలుపుకున్న పిండి రాదు కదా. ఇంకా ఇట్లయితే కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని ఇట్లా బాగా ముద్ద అయితే కలుపుకోవాలి ఇట్లా అయితే గనక.
కలర్ చాలా బాగుంది మమ్మీ.
ఇంకా మనం కొంచెము షాప్లో లాగా కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ కూడా రెడ్ కలర్ యాడ్ చేసుకుంటారు.
లేకపోతే ఆరెంజ్ కలర్ కానీ. కాకపోతే ఇది మనము న్యాచురల్గా ఉంటుంది, పసుపు వేస్తే ఇట్లా కొంచెం పచ్చగా బాగా కనిపిస్తాయి అన్నమాట.
ఇంక ఇప్పుడు ఏం చేస్తావు?
ఇంకా ఏముంది, ఇంకా మనము ఇంకా ఈ చక్రాల మిషన్లో ఈ పిండి కావాల్సినంత పెట్టేసుకొని, ఇంకా మనం ఆల్రెడీ ఆయిల్ పెట్టుకున్నాం కదా పొయ్యి పైన, అది కూడా వేడెక్కి ఉంటుంది. ఇంకా ఆయిల్లో ఇవి అయితే ఒత్తుకోవాలన్నమాట మనకి కావాల్సిన సైజులో అయితే.
డైరెక్ట్ ఆయిల్ వేయాలా లేకపోతే ఏదైనా పక్కన షీట్లు కూడా ఒత్తుకొని వేయొచ్చా?
అదే చెప్తున్నా కదా, అట్లే డైరెక్ట్ వేసుకోవచ్చు. లేదంటే గనక ఒక ప్లేట్కి కొంచెం ఆయిల్ అది రాసి దాని మీద మనకి కావాల్సిన సైజులో ఒత్తుకొని అట్లా కూడా మనం ఆయిల్లో వదలొచ్చు అనమాట. ఎట్లా చేసుకున్నా ఒకటే. కాకపోతే నేనైతే అట్లే డైరెక్ట్ ఆయిల్లోనే వేసేస్తాను అనమాట. తొందరగా అయిపోతుంది, మళ్ళీ డబల్ పని అవుద్ది కదా, అందుకని చెప్పి ఇంకా అట్లే వేసేస్తా. ఇంకా ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. ఇంకా ఇట్లా అయితే మనము కావాల్సిన సైజులో అయితే మనము ఈ చక్రాలు చుట్టుకోవాలన్నమాట.
అవునా, చేయి చేయి మమ్మీ, ఇంకా తినాలి.
చేస్తున్నా నాన్న, తినడానికే కదా, ఆగు కొద్దిసేపు అయితే ఇంకా అయిపోయింది. ఇంకా
ఈ వేగాయో లేవో ఎలా తెలుస్తుంది మమ్మీ మనకి?
ఏముంది, ఇవి వేగాక పైకి తేలుతాయి అన్నమాట. ఆ నురుగంతా చల్లారిపోయి మనకి పైకి తేలి వస్తాయి ఇవి. అప్పుడే మనకి తెలిసిపోతుంది అనమాట. అంటే రెండు పక్కల కాల్చుకోవాలి. ఇప్పుడు ఈ పక్క కాలినాయి, తర్వాత మళ్ళీ రెండో సైడ్ కూడా వాటిని తిప్పేసుకొని రెండు పక్కల కాల్చుకోవాలన్నమాట. ఇట్లా ఇట్లా టూ సైడ్స్ తిప్పుకొని కాల్చుకోవాలి, మీడియం ఫ్లేమ్ పెట్టుకొని. ఎక్కువ అయితే పెట్టకూడదు, ఎక్కువ పెట్టినామంటే పైన మనకి కలర్ కాలినట్లే వేగినట్లే కనిపిస్తాయి, లోపలైతే పిండి పచ్చిగా ఉంటుంది అనమాట. అందుకని మనము మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇట్లా కాల్చుకున్నాం అనుకో, లోపలి వరకు బాగా వేగిపోతాయి అన్నమాట కరకరలాడుతూ. చూడు ఇట్లా అయితే వేగిపోయాయి చూడు. ఇంకా ఇట్లా వేగిన తర్వాత ఇంకా తీసేసుకోవాలన్నమాట, కొంచెం కలరు వచ్చాక అప్పుడే మనకి తెలిసిపోతుంది అనమాట అవి.
చాలా బాగున్నాయి మమ్మీ, నిజంగా నాకైతే ఎప్పుడెప్పుడు తిందామనిపిస్తుంది.
ఇంకేముంది, అయిపోయాయి కదా, కొంచెం చల్లారాక ప్లేట్లో వేసుకొని తినేసేయి, నీకు ఎన్ని కావాలో అన్నీ.
ఓకే మమ్మీ, నేను తింటూ టీవీ చూస్తాను కొంతసేపు. నీకు ఇంకేమైనా హెల్ప్ కావాలా?
వద్దులే నాన్న, నాకు ఏ హెల్ప్ వద్దు, నువ్వు తినిపెట్టు, అదే చాలు నాకు పెద్ద హెల్ప్.
నిజంగా చాలా బాగున్నాయి మమ్మీ చక్రాలు. ఓకే ఫ్రెండ్స్, మా మమ్మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
ఇక ఇదండి ఈరోజు మా వాడితో కలిసి చేసిన వీడియో అయితే. ఈరోజు ఎందుకో మరి చాలా ఇంట్రెస్ట్గా చాలా శ్రద్ధగా పక్కన నిల్చొని చూస్తున్నాడు అన్నీ ఎట్లా చేస్తున్నాను ఏంటి అని. పోనీలేండి, అది కూడా ఒకందుకు మంచిదే, వాడికి అర్థమవుతుంది మనము ఎంత టైం కేటాయించి వాళ్ళ కోసం మనం చేస్తున్నాము అని.
ఇట్లా అప్పుడప్పుడు మనము పక్కలో కూర్చోబెట్టుకొని ఇట్లా ఏదైనా చేసేటప్పుడు చూపిస్తూ ఉంటే వాళ్ళు చూస్తూ ఉంటారు. అట్లాగే ఇంకా కొంచెం టైం కూడా స్పెండ్ చేసినట్లు అవుతుంది వాళ్ళతో అయితే గినక. ఇంకా ఎక్కువ ఫోన్ జోలికి కూడా వెళ్ళరండి, ఇంకా ఇట్లా టైంపాస్ అయిపోతుంది వాళ్ళకి. సో ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, ఈ వీడియో ఎలాగుందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.